Breaking news, Kadapa జిల్లా గండికోటలో జరిగిన వైష్ణవి దారుణమైన హత్య. ఈ హత్య జరిగి దాదాపు ఆరు రోజులు అవుతుంది. ఇప్పటి వరకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమీ కూడా బయటకు రాలే. పోలీసులు అనేక కోణాల్లో దర్యాప్తు చేశారు. ఎందుకంటే ఆ రోజు గండికోటకి వైష్ణవి తన ప్రియుడు లోకేష్ తో కలిసి ఆ ప్రాంతానికి వెళ్ళింది. దాదాపు రెండు గంటల పాటు అతనితో పాటు ఒక హోటల్లో స్టే చేసింది. దాని తర్వాత ఆ హోటల్ దగ్గర ఆ లోకేష్ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. తర్వాత వైష్ణవి ఒక హత్య చేయబడింది, తనని కొంతమంది వ్యక్తులు చంపేశారనే వార్త బయటకు వచ్చింది. అయితే పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా కలెక్ట్ చేసుకుని లోకేష్ ని అదుపులోకి తీసుకున్నారు, తనను విచారించారు. అయితే లోకేష్ కి అలాగే ఈ హత్యకి ఎటువంటి సంబంధం లేదని పోలీసులు మీడియా ముందుకు కూడా వచ్చి చెప్పారు. అయితే మరి లోకేష్ కాకుండా వైష్ణవిని చంపింది ఎవరు అనే కోణంలో పోలీసులు కూడా దర్యాప్తు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా వైష్ణవికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అలాగే వైష్ణవికి సంబంధించిన కజిన్ బ్రదర్స్ ఎవరైతే ఇప్పుడు పేర్లు వినిపిస్తున్నాయో కొండయ్య, బ్రహ్మయ్య, అలాగే సురేంద్ర, వీరిని కూడా పోలీసులు విచారించారు. అయితే దాని తర్వాత పోలీసులు దాని గురించి పెద్దగా ఏం మాట్లాడలేదు. అయితే మళ్ళీ పోలీసులు ఆ ప్రాంతం ఒక టూరిస్ట్ ప్లేస్ కాబట్టి అక్కడికి దాదాపు రోజు కూడా కొన్ని వందలాది మంది జనం వస్తూ ఉంటారు. ఆ రోజు అక్కడికి వచ్చిన దాదాపు రెండు వందల వెహికల్స్ ని మేము ట్రేస్ చేసామంటూ కూడా వాళ్ళని త్వరలోనే మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామంటూ కూడా ఒక వార్త వెలుగులోకి వచ్చింది. ఈరోజు మార్నింగ్ మా న్యూస్ ఛానల్లో కూడా దాము బాలాజీ గారు దాని గురించి మాట్లాడడం జరిగింది. అయితే తాజాగా బయటకు వచ్చిన సమాచారం ఏంటంటే వైష్ణవి కేసుకి సంబంధించి వైష్ణవిని చంపింది సొంత అన్నలే. ఎవరైతే మేం కాదంటూ కూడా న్యూస్ ఛానల్స్ లో మాట్లాడారో కొండయ్య కావచ్చు, అలాగే బ్రహ్మయ్య కావచ్చు. ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ లోకేష్ వచ్చింది చూపించారు, కానీ పోలీసులు కొండయ్య బ్రహ్మయ్య వచ్చింది మాత్రం చూపించలేదు. నిజానికి బ్రహ్మ అనే వ్యక్తి వైష్ణవికి స్వయన అన్న. అయితే చంపడానికి గల కారణాలు కూడా చెప్పారు. ఇప్పుడు పోలీసులు వాళ్ళు విచారించిన తర్వాత ఆ విచారణలో వాళ్ళు ఒప్పుకున్నారు, వైష్ణవిని మేమే చంపాం, ఎందుకు చంపాం అనే కారణాలు కూడా చెప్పారు. ఒకసారి దీనికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. మా ప్రతినిధి ఆదిత్య మనతో పాటు లైన్ లో ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఆదిత్య, చెప్పండి, మొత్తానికి వైష్ణవి కేస్ మిస్టరీ బయటపడింది. వైష్ణవిని చంపింది ఎవరో కాదు, వైష్ణవికి సంబంధించిన అన్నలే వైష్ణవిని చంపేశారంటూ ఒక వార్త వెలుగులోకి వచ్చింది. ఏంటి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Right Teja, twist in the tale అంటారు కదా, అలా అయిపోయింది గండికోట అమ్మాయి ఇష్యూ అనేది. అంటే మొదటి నుంచి కూడా చాలా మంది పైన అనుమానాలు వచ్చేసాయి, ఎవరు చంపారు ఎవరు చంపారు అని చెప్పేసి. ఆ రకంగా ఎంతో మందిని అనుమానించిన తర్వాత ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన న్యూస్ ఏంటంటే వాళ్ళిద్దరే అన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చంపినట్టుగా తెలుస్తుంది. అంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు, వీళ్ళిద్దరిని కూడా ఎవరైతే సొంత అన్న Brahmaiah and cousin brother Kondaiah ఉన్నారో వీళ్ళని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. తర్వాత వాళ్ళ తరహా ఆ ఇన్వెస్టిగేషన్ అయితే వాళ్ళని చేయడంతో ఇప్పుడు వాళ్ళే చంపామని చెప్పేసి బయటపడ్డట్టుగా తెలుస్తుంది. అంటే లోకేష్ తో ప్రేమ వ్యవహారం వద్దు, అతను జులైగా తిరుగుతాడు అని చెప్పేసి ఎంత వీళ్ళన్నాలు చెప్పినా కూడా అమ్మాయి వినకపోవడంతో అందుకే చెల్లిని ఇంత దారుణంగా హత్య చేశారని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ఇది ఇప్పుడు వైరల్ అయిపోతుంది. అంటే ఎటటో పోయి ఎటటో పోయి చివరికి వాళ్ళ అన్నదమ్ములు ఈ విధంగా చెల్లని చంపడం ఏంటి అని చెప్పేసి అందరూ కూడా ఆశ్చర్యానికి గురవుతూ వస్తున్నారు.
అండ్ మొదట్లో కూడా ఎవరు కూడా అది అంటే మొదట్లో కూడా అన్నలే చేశారంటే కూడా ఎవరు నమ్మలేదు.
సో వాళ్ళిద్దరే
ఈవెన్ మన ఛానల్లో చేసినప్పుడు కూడా ఎవరు కూడా నమ్మలేదు. ఎందుకంటే ఒక చెల్లిని చంపాలనుకుంటే అన్న చంపేస్తాడు కానీ, అంతేకాని తన దుస్తులు తీసి ఆ అంత క్రూరంగా దారుణంగా చంపడంటూ కూడా చాలా మంది కూడా మనకి కామెంట్స్ కూడా చేయడం జరిగింది.
అవును, అంటే ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క అభిప్రాయాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. అన్నలు చంపడం ఏంటి, మరి ఈ తరహా ఇంత ఘోరంగా చంపడం ఏంటి అని చెప్పేసి చాలా మంది షాక్ అవుతున్నారు. సో పోలీసులు అయితే అంటే వాళ్ళే ఒప్పేసుకున్నారు, మా చెల్లిని మేమే చంపామని చెప్పేసి, మేము ఎంత చెప్పినా లోకేష్ తో ప్రేమ వ్యవహారం వద్దు అని చెప్పినా వినలేదని చెప్పేసి అందుకే హత్య చేశామని చెప్పేసి వాళ్ళిద్దరు చెప్పినట్టుగా తెలుస్తుంది. అంటే పోలీసులు వీళ్ళని కంప్లీట్ గా ఇంట్రోగేషన్ చేశారు. మరి వాళ్ళ తరహా ఇంట్రోగేషన్ చేసి ఈ విషయాలన్నీ బయటపడ్డట్టుగా తెలుస్తుంది. సో ఏదేమైనా ఒక ట్విస్ట్ అని చెప్పుకోవాలి. మరి ఇప్పటి వరకు అయితే ఇది కన్క్లూజనా లేకుంటే ఇంకా ఏమన్నా ట్విస్ట్లు వస్తాయా, దీనికి సంబంధించి ఇంకా ఇన్వెస్టిగేషన్ ఎక్కడి వరకు వెళ్తుందని చెప్పేసి ఆ తేలాల్సింది. మొదట లోకేష్ మీద అనుమానాలు వచ్చేలా కొంతమంది పైన అనుమానాలు వచ్చినప్పటికీ చివరికి మాత్రం తేలిందైతే ఇది అంశం. సో ప్రాపర్ గా ఒక ఎండింగ్ వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి సొంత అన్నదమ్ములే ఈ విధంగా చెల్లిని చంపడం అనేది అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సో చూద్దాం మరి ఈ కేసులో ఇంకా ఎటువంటి డీటెయిల్స్ పడతా బయటపడతాయి, ఇది ఎక్కడి వరకు వెళ్తుంది.
Right, thank you Aditya.
Thank you.
So guys చూసారు కదా, వైష్ణవికి సంబంధించి ఎవరైతే ఉన్నారో సురేంద్ర, అలాగే కొండయ్య, అలాగే బ్రహ్మయ్య. సురేంద్ర ఈ కేసుకి సంబంధించి ఆల్రెడీ మీడియా వాళ్ళతో కూడా మాట్లాడారు. పోలీసులు నన్ను విచారించారు, నేను పోలీసులకి ప్రతిదీ కూడా వివరించాను. కానీ వైష్ణవి ఎలా చనిపోయింది అనేది నాకు తెలియదు, పోనీ ఎవరైనా చంపేశారన్న విషయం కూడా నాకు తెలియదు. అండ్ మాకు పూర్తిగా ఎవరైతే ఆ రోజు గండికోటకి తీసుకెళ్లాడో లోకేష్, తనపైన పూర్తిగా మాకు అనుమానం ఉంది, అతనే చంపేశాడు అనే ఆరోపణలు కూడా ఆ రోజు అతను చేయడం జరిగింది. అయితే ప్రజెంట్ కొండయ్య, బ్రహ్మయ్య కొన్ని రోజుల నుంచి కూడా వీళ్ళని పోలీసులు విచారిస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు ఈరోజు మేమే హత్య చేసామంటూ కూడా ఒప్పుకున్నారు. అండ్ మొదటి నుంచి కూడా పోలీసులు వీళ్ళు వెళ్ళి వచ్చిన ఆ సీసీటీవీ ఫుటేజ్ని రిలీజ్ చేయకపోవటం చాలా చాలా అనుమానాలు వచ్చాయి. అప్పుడు కూడా చాలా మంది కూడా కామెంట్స్ చేశారు, ఖచ్చితంగా అన్నలే చంపుంటారు, లేదంటే వేరే సుఫారీ గ్యాంగ్ ఏదైనా చంపుండాలి, లేదంటే అక్కడికి వచ్చిన టూరిస్టులు ఎవరైనా చంపుండాలి, ఇలా అనేక కోణాలు అనేక రకాలుగా చాలా మంది కూడా మాట్లాడుకున్నారు. పోలీసులు కూడా అదే తరహాలో దర్యాప్తు చేశారు. అయితే మొత్తానికి ఈ కేసుకి సంబంధించిన మిస్టరీ వీడింది, బయటపడింది. అని కేసుకి సంబంధించి మొదటి నుంచి కూడా మనం మాట్లాడుతూనే ఉన్నాం. ఖచ్చితంగా అన్నల హస్తం ఉండే ఉంటుంది, అన్నలు ఆ బయటికి కనిపించట్లేదు, వాళ్ళ కుటుంబ సభ్యులే ఈ హత్య చేసి ఉంటారనేది కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న కొద్దీ చాలా విషయాలన్నీ కూడా బయటపడ్డాయి. అంటే వైష్ణవిది అలాగే లోకేష్ది చాలా ఏళ్ళ నుంచి కూడా వాళ్ళిద్దరు కూడా ప్రేమించుకుంటూ ఉన్నారు. అసలు వైష్ణవి వాళ్ళు వాళ్ళ సొంత ఊరిని వదిలిపెట్టి వేరే గ్రామానికి రావడానికి కూడా రీజన్ ఇదే. ఆ లోకేష్ అనే వ్యక్తి ఒక బలాదురు, ఒక గంజాయి తాగుతాడు, అతను సరిగ్గా ఉండడు, అతనికి పనులు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమి కూడా నచ్చవు. అంచేత అతనికి దూరం పెట్టాలనే ప్రయత్నం చేశారు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. అందుకే వాళ్ళ గ్రామాన్ని వదిలి వేరే ప్రొద్దుటూరు అనే ఆ ప్రాంతానికి వచ్చి అక్కడ అమ్మాయిని చదివించుకుంటూ ఉన్నారు. అక్కడికి వచ్చినా సరే ఈమె వ్యవహారాలు తగ్గట్లేదనే ఇదితో ఆమెను కొన్ని రోజులు కూడా భయపెట్టారు. అయితే మొత్తానికి కాలేజీకి పంపించారు. కాలేజీకి పంపించిన రోజున తన ఫోన్లో నుంచి ఇన్స్టాగ్రామ్లో లోకేష్కి మెసేజ్ చేసింది, పలానా డేట్ రోజు మనం కలుద్దాం, పలానా ప్లేస్ లాంటివి కూడా మెసేజ్ చేసుకున్నారు. గండికోటలో ఇద్దరు కూడా కలిసారు. అంతకుముందు కూడా గండికోటలో ఇద్దరు రెండు మూడు సార్లు కలిశారు. అయితే మళ్ళీ అదే ప్రాంతంలో మళ్ళీ కలిసేందుకు ప్రయత్నించారు. అయితే ఈసారి కలిసినప్పుడు వాళ్ళ అన్నలకి తెలిసిపోయింది కాబట్టి తనపైన లైంగిక దాడి జరగలేదు. ఫారెన్సిక్ రిపోర్ట్స్ కావచ్చు, పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కావచ్చు, తనపైన ఎటువంటి లైంగిక దాడి జరగలేదంటూ కూడా చెప్పారు. కానీ ఇక్కడ అన్నలు మాత్రం వీళ్ళ హోటల్ రూమ్ కి తీసుకొచ్చారు కాబట్టి ఆ లోకేష్ ఏదైనా చేసి ఉంటాడనే కోపంతోనే ఈ హత్య చేస్తున్నట్లుగా అయితే మాత్రం మనకు అనిపిస్తా ఉంది. వైష్ణవిని చాలా దారుణంగా కొట్టారు, బలంగా కొట్టారు. ఎక్కడా కూడా తనని కొట్టిన గాయాలు బయటకు కనిపించలేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వచ్చిన తర్వాతే ఆ విషయాలన్నీ కూడా తెలిసాయి. అండ్ మొదట్లో కూడా లోకేషే చంపేశాడు అనుకున్నారు. ఎప్పుడైతే పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లో తనపైన లైంగిక దాడి జరగలేదంటూ కూడా వార్త వెలుగులోకి వచ్చిందే, అప్పుడే ఆ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పైన విపరీతమైన అనుమానం కలిగింది. ఏదైనా సుఫారీ గ్యాంగ్ కి వాళ్ళ డబ్బులు ఇచ్చి చంపించారా, లేకపోతే లోకేష్ తన ఫ్రెండ్స్ తో చంపించేశాడా, అనేక రకాలుగా ఆలోచించారు. మొత్తానికి ఇది ఒక పరువు హత్య ఆ రకంగా చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా కూడా ఉలిక్కి పడింది. వైష్ణవి కేసు అసలు ఏమవుతుంది, ఆ మిస్టరీ బయట పడుతుందా లేదా అనే ఇది కూడా చాలా రోజుల నుంచి ఉంది. మొత్తానికి ఆ కేసుని కూడా పోలీసులు ఛేదించారు. వాళ్ళ అన్నలే మేమే హత్య చేసామంటూ కూడా ఒప్పుకున్నారు. మరి దీనికి సంబంధించి మీ కామెంట్.